ఆదిలాబాద్ జిల్లాలో మహిళా ఓటర్ హల్చల్ చేశారు. కత్తితో ఆమె పోలింగ్ కేంద్రం వద్ద హంగామా చేశారు. ఆ మహిళ దొంగ ఓటు వేసేందుకు గాను ప్రయత్నించారు. ఇక పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారినట్లుగా తెలుస్తుంది. ఇక 11వ వార్డులోని పోలింగ్ కేంద్రంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పరమేశ్వర్ని అడిగి తెలుసుకుందాం. పరమేశ్వర్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందా? మహిళ అక్కడే ఉందా లేదంటే పోలీసులు ఆమెను తరలించారా?
మున్సిపల్ ఎన్నికల వేళ ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలోని 11వ వార్డు, రామ్నగర్లోని 11వ వార్డులో ఓ మహిళ పోలింగ్ బూత్ లో హల్చల్ చేసింది. అయితే దీంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మహిళను ఓటు వేసేందుకు పోలింగ్ బూత్ లోనికి వెళ్లే క్రమంలో అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసులు ఆమెను తనిఖీ చేయగా ఆమె నుండి ఆమె వద్ద కత్తి లభ్యమైంది. అయితే దాంతో ఒక్కసారి షాక్ తిన్నటువంటి మహిళా పోలీసులు ఆమెను వెంటనే అదుపులో తీసుకునే ప్రయత్నం చేయగా మహిళ పోలీసులతో వాగ్వాదానికి దిగింది. దీంతో అక్కడ పరిస్థితి కాసేపు ఉద్రిక్తంగా మారిందని చెప్పవచ్చు. అయితే మహిళ వద్ద ఉన్నటువంటి కత్తిని స్వాధీనం చేసుకున్నటువంటి పోలీసులు ఆమెను వెంటనే అక్కడి నుంచి మావాల మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. అయితే మహిళ అసలు ఆ కత్తి ఎందుకోసం తీసుకొచ్చింది అనే దాని మీద పోలీసులు ఇప్పటికే దర్యాప్తు చేపట్టారు. అయితే అక్కడ మహిళ వద్ద కత్తి లభించడంతో అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్ లో ఉన్నటువంటి మిగతా మహిళలు కూడా తీవ్ర భయభ్రాంతులకు లోనైనట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఎన్నికల వేళ ఆ మహిళ ఆయుధంతో రావడంతో అక్కడ ఉన్నటువంటి ఓటర్లు కూడా షాక్ కు గురయ్యారని మనం చెప్పవచ్చు. వెంటనే స్పందించినటువంటి పోలీసులు ఆమెను తీసుకొని మా ఏదైతే పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. ఎందుకు తీసుకొని వచ్చింది అనే దాని మీద పోలీసులు ఇప్పటికే దర్యాప్తును కూడా ప్రారంభించారు. ప్రస్తుతము అక్కడ మా ఏదైతే 11వ వార్డులో మాత్రము పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది.
రైట్, ఇప్పుడు ఆ మహిళ ఎవరి తరఫున వచ్చిందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మరి దీనిపై ఏమైనా ఊహాగానాలు ఉన్నాయా?
ఆమె సాధారణ మహిళగా ఒక ఓటరుగా ఓటు వేయడానికి వచ్చింది. ఆమె వద్ద స్లిప్ కూడా ఉందని ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఏదైతే ప్రతి పోలింగ్ బూతులకు వెళ్లే ముందు ఇక మహిళల్ని అదేవిధంగా ఇక్కడ ప్రతి చోట కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. అయితే అందులో భాగంగానే తనిఖీలు చేసే క్రమంలోనే ఆమె వద్ద కత్తి దొరికింది. అయితే ఆ కత్తి చూసి పోలీసులు దాన్ని తీసుకొని ఆమెను అదుపులో తీసుకున్నారు. ఎవరి తరపున వచ్చిందనేటువంటిది ఇంకా తేలాల్సి ఉంది. ఎందుకంటే పోలీసుల దర్యాప్తులు ఆ మహిళ నుండి రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకు వచ్చింది, ఎందుకు కత్తి తీసుకురావాల్సి వచ్చింది అనే దాని మీద కూడా పోలీసులు ఆరాధిస్తున్నారు. ఆమెను మావాల పోలీస్ స్టేషన్ కు తరలించి అక్కడ ఆమెను ప్రశ్నిస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది.
Right Parameshwar, thank you.